నిన్న ఇంటర్, ఇవాళ IIT-JEE (Main) పోటీ పరీక్షలు ఏవైనా నారాయణదే అగ్రస్థానం, ఇది పక్కా అని మరోసారి నిరూపితమైంది. ఇవాళ విడుదలైన IIT-JEE (Main) పరీక్షా ఫలితాలలో నారాయణ మరోసారి అగ్రస్థానంలో నిలిచింది. రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు బ్యాచ్కు సంబంధించిన విద్యార్థులు అద్భుతమైన ర్యాంకులను సాధించి నారాయణను అగ్రస్థానంలో నిలబెట్టారు. ఇంతటి ఘన విజయాన్ని సాధించిన విద్యార్థిని విద్యార్థినులకు, వారి తల్లిదండ్రులకు, నారాయణ బోధనా సిబ్బందికి, అధ్యాపక మరియు అధ్యాపకేతర సిబ్బందికి నారాయణ యాజమాన్యం అభినందనలు తెలియజేసింది.
Sir
ఈరోజు వచ్చిన జేఈ మెయిన్స్ రిజల్ట్స్లో నాకు three thousand four hundred rank వచ్చింది. ఆ, దీనికి సపోర్ట్ చేసిన మా డీన్ సార్, ప్రిన్సిపల్ సార్, మా లెక్చరర్స్ కారణం దీనికంతా. వాళ్ళు పెట్టే టెస్ట్ అండ్ దాన్ని ఎర్రర్ సాల్వింగ్ కానీ నెంబర్ ఆఫ్ టెస్ట్ పెట్టడం వల్లే మాకు ప్రాక్టీస్ వల్లే ఈ రిజల్ట్ వచ్చింది. వాళ్ళందరికీ thanks చెప్పాలి.
నా పేరు కే పూర్వజ్. ఆ, నాకు all India three thirty seven rank వచ్చింది జేఈ మెయిన్స్లో. దీనికి కారణం అంతా నారాయణ ఇన్స్టిట్యూషన్ నెల్లూరు. వాళ్ళు నాకు ఎంతో హెల్ప్ చేశారు ఈ సక్సెస్ రీచ్ అవ్వడానికి. వాళ్ళ అసైన్మెంట్స్ కానీ టీచర్స్ హెల్ప్ కానీ చాలా యూస్ అయింది నాకు.
నారాయణ అరవింద్ నగర్ కాలేజీలో టూ ఇయర్స్ ఇంటర్మీడియట్ కోర్స్ చదివాను. వీకెండ్ ఎగ్జామ్స్ కానీ, మా కాలేజ్ ఫ్యాకల్టీ కానీ, డీన్ సార్ కానీ, ప్రిన్సిపల్ సార్ కానీ సపోర్ట్, సిడిఎఫ్ కానీ, నారాయణ మెటీరియల్ కానీ అన్నీ బాగా హెల్ప్ చేసాయి. Thanks to college and my parents, dean sir and.
Me and my family were ha- happy today after the results of J E E Main twenty twenty-four were out. I secured uh, fourteen hundred fifteen rank in open category and two hundred forty-four rank in uh, O B C category. Uh, my achievement is purely dedicated to all my teachers and my parents who have been uh, supporting supporting me from my childhood. Teachers were so supportive. They are they were they had worked hard for our success. I re really thank uh, Narayana Institution and the management for their ex exclusive exclusive examination and uh, proper uh, early notification. And I thank uh, Dean sir and uh, my teachers again.
ఇరవై ఇరవై ఐదు జేఈ మెయిన్స్ తుది ఫలితాల్లో నారాయణ విద్యార్థులు ఎప్పట్లాగే అత్యుత్తమైనటువంటి ఫలితాలు తీసుకురావడం జరిగింది. అఖిల భారత స్థాయిలో నారాయణ విద్యార్థి All India first rank open కేటగిరీలో సాధించారు. అదేవిధంగా ఆల్ ఇండియా ర్యాంకుల్లో పదిలోపు రెండు ర్యాంకులు రావడం జరిగింది నారాయణ విద్యార్థులకి. అదేవిధంగా మొత్తం మీద ఇరవై ఐదు ర్యాంకుల్లో ఓపెన్ కేటగిరీలో పది మంది విద్యార్థులు నారాయణ విద్యార్థులే ఉన్నారు. వెయ్యి మంది విద్యార్థుల్లో ఓపెన్ కేటగిరీలో నూట అరవై మంది ఉన్నారు. అంటే మొత్తం ఫలితాల్లో నారాయణ విద్యార్థులు పదహారు శాతం సాధించారు. అంతేకాకుండా నెల్లూరు నారాయణలో రెండు సంవత్సరాలు ఇంటర్మీడియట్ చదివి జేఈ మెయిన్స్కి అపేర్ అయినటువంటి విద్యార్థులు ఎప్పటిలాగే ప్రతి ఫలితాల్లో లాగే ఈసారి కూడా మంచి ర్యాంకులు సాధించడం జరిగింది. వీరిలో ఈ యశ్వంత్ బాబీ కేటగిరీలో నలభై నాలుగో ర్యాంకు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా మధుకిరణ్ రెడ్డి ఎనభై ఒకటో ర్యాంకు తీసుకురావడం జరిగింది. అలాగే పూర్వజ్ ఓపెన్ కేటగిరీలో మూడు వందల ముప్పై ఏడో ర్యాంకు సాధించాడు. అలాగే హేమంత్ సాయి ఎనిమిది వందల పదిహేనో ర్యాంకు, బి భాను రిషిక్ పన్నెండు వందల పదహారో ర్యాంకు, ఎం అఖిలేష్ పద్నాలుగు వందల పదిహేనో ర్యాంకు, జి సంతోష్ రెండు వేల నాలుగో ర్యాంకు, ఎం వెంకట ఆకాష్ రెండు వేల తొంభై ఒకటో ర్యాంకు, అదేవిధంగా శ్రీ శ్రీధన్ రెడ్డి రెండు వేల ఎనిమిది వందల డెబ్బైవ ర్యాంకు, సిహెచ్ శశి జ్ఞాన కౌశిక్ రెడ్డి రెండు వేల తొమ్మిది వందల యాభైవ ర్యాంకు, కె ఆశ్రిత మూడు వేల నాలుగు వందల ఇరవై ఆరో ర్యాంకు, సిహెచ్ నరసింహతేజ మూడు వేల ఆరు వందల యాభై ఒకటో ర్యాంకు, why Venkata Bharat Kumar Reddy నాలుగు వేల తొమ్మిది వందల యాభై ఏడో ర్యాంకులు సాధించారు. ఇప్పటి వరకు మనకు వచ్చినటువంటి ఫలితాలు ఇంకా కూడా మనం ఆన్లైన్లో తీస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇప్పటి వరకు వచ్చినటువంటి అన్ని ఫలితాల్లో కలిపి అన్ని కేటగిరీల్లో కలిపి వెయ్యి లోపు పద్దెనిమిది ర్యాంకులు రావడం జరిగింది. అలాగే ఐదు వేల లోపు డెబ్బై మూడు ర్యాంకులు రావడం జరిగింది. పదివేల లోపు నూట పద్దెనిమిది ర్యాంకులు రావడం జరిగింది. ఏ పరీక్షలైనా మొన్న వచ్చినటువంటి ఇంటర్మీడియట్లో కానీ, ఈరోజు వచ్చినటువంటి జేఈ మెయిన్స్లో కానీ, రేపు రాబోయేటటువంటి జేఈ అడ్వాన్స్ అలాగే నీట్ పరీక్షల్లో కానీ నారాయణ విద్యార్థులు ఎప్పుడు కూడా ముందంజలో ఉంటారు, మంచి ర్యాంకులు సాధిస్తారు. నారాయణ విద్యా ప్రణాళిక, అలాగే Narayana weekend examinations, error analysis, అదేవిధంగా నారాయణలో ఉన్నటువంటి అత్యుత్తమైనటువంటి ఫ్యాకల్టీ, వాళ్ళకి పిల్లలకి పిల్లలు కష్టపడి వాళ్ళు చదివేటటువంటి మనస్తత్వంతో పాటుగా వాళ్ళకి తోడు అధ్యాపకులు నిరంతరం వాళ్ళతో పాటు ఉండి వాళ్ళ సందేహాల్ని ఎప్పటికప్పుడు తీరుస్తూ వాళ్ళ యొక్క విజయాలకి బాటలు వేస్తున్నారు. అంతేకాకుండా మా యొక్క షెడ్యూల్ని అనుసరించి ఎప్పటికప్పుడు మా అడ్మినిస్ట్రేటివ్ స్టాఫ్ కానీ వీళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క పరీక్షల్లో ముందంజలో ఉండడానికి ఎంతో తోడ్పాటునిస్తాయి. వీటన్నిటితో పాటుగా విద్యార్థులని తీర్చిదిద్ది వారికి సరైనటువంటి ఎంపిక, సరైనటువంటి కాలేజీ ఎంపిక, అదేవిధంగా వాళ్ళకి నిరంతరము వాళ్ళతోటి అనునిత్యం ఉండేటటువంటి నారాయణ విద్యా సంస్థలు నమ్ముకున్నటువంటి పేరెంట్స్ వాళ్ళు మరీ ముఖ్యంగా ఈ విజయాలకన్నిటికీ కూడా కారణంగా ఉన్నారు. ఇలా ప్రతి ఫలితాల్లో కూడా మా విద్యార్థులు రావటానికి ఫౌండర్ గారు మాకు ఇచ్చినటువంటి షెడ్యూల్స్, అదేవిధంగా అత్యుత్తమైనటువంటి మెటీరియల్స్, అలాగే అసైన్మెంట్స్ ఎప్పటికప్పుడు స్టూడెంట్స్కి ఇస్తూ ఉంటాము. విద్యార్థులు వాటిని చక్కగా పాటించి అన్ని పరీక్షల్లో కూడా ఎప్పటిలాగే ప్రతి సంవత్సరం మనం ఇదే విధంగా మంచి రిజల్ట్స్ తీసుకురావడం జరుగుతూ ఉంది. మరి ముఖ్యంగా నెల్లూరు నారాయణ ఐఐటి అకాడమీలో చదివినటువంటి విద్యార్థులు ప్రతి ఎగ్జామినేషన్స్లో కూడా, ఎవ్రీ ఎగ్జామినేషన్లో కూడా మంచి ఫలితాలు తీసుకురావడం జరుగుతూ ఉంది. ఈ విజయానికి కారణమైనటువంటి ప్రతి ఒక్కరికి, విద్యార్థులకు మరీ ముఖ్యంగా కష్టపడి చదివి ఇలా ర్యాంకులు తెస్తున్నారు కాబట్టి వాళ్ళకి మరీ ముఖ్యంగా వాళ్ళకి, అలాగే వారి యొక్క తల్లిదండ్రులకి, మా యొక్క అధ్యాపకులకి, అదేవిధంగా నాన్ టీచింగ్ స్టాఫ్, అదేవిధంగా అడ్మినిస్ట్రేటివ్ స్టాఫ్ అందరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా నెల్లూరు లాంటి మన చిన్న సిటీలో ఉత్తమమైన ఫలితాలు సాధించేదానికి దేశంలో ఎక్కడెక్కడో ఉన్నటువంటి మంచి మంచి టీచర్లని తీసుకొచ్చి ఎటువంటి వ్యయ ప్రయాసాలకైనా ఓర్చి దీన్ని నెల్లూరు నారాయణని ముందంజలో తీసుకురావడానికి మా నారాయణ విద్యా సంస్థల జనరల్ మేనేజర్ గారు విజయభాస్కర్ రెడ్డి గారు ఎప్పుడు కూడా మా వెన్నంటి వారి యొక్క సలహాలు ఎప్పటికప్పుడు ఇస్తూ మనం ముందుకు సాగడానికి తోడ్పడుతున్నారు. వీరందరూ కూడా మరీ ముఖ్యంగా అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇంకా రాబోయేటటువంటి ఫలితాల్లో కూడా మా విద్యార్థులు ఇలాగే దేశంలోనే గర్వించ గర్వించదగిన విధంగా ఉత్తమమైనటువంటి ర్యాంకులు తీసుకొచ్చి వాళ్ళ తల్లిదండ్రుల యొక్క ఆశల్ని నిలబెడతారని తెలియజేయడానికి నేను చాలా సంతోషిస్తున్నాను.